ఎట్టకేలకు తెలంగాణలో 10th క్లాస్కి సంబంధించి హాల్ టికెట్స్ అయితే వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగిందనమాట. 10th విద్యార్థులకు గుడ్ న్యూస్. 10వ తరగతి పరీక్షలు రాస్తున్న వారు ఈ రోజు నుంచి వెబ్సైట్లో తమ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మార్చి 21వ తేదీ నుంచి 10వ తరగతి బోర్డు ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. ఇవాళ వెబ్సైట్లో హాల్ టికెట్లను పాఠశాల విద్యాశాఖ అధికారులు పోస్ట్ చేశారు. మార్చి 21 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా ఎగ్జామ్స్ అయితే కొనసాగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు 10వ తరగతి పరీక్షలు అయితే జరగనున్నాయి. అలాగే పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ కూడా అమలు కాబోతూ ఉందన్నమాట. మనకి పరీక్షలకు సంబంధించి ఇక్కడ bse.telangana.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మార్చి 21న ఫస్ట్ లాంగ్వేజ్, మార్చి 22న సెకండ్ లాంగ్వేజ్, మార్చి 24న ఇంగ్లీషు, మార్చి 26న మ్యాథ్స్, మార్చి 28న ఫిజిక్స్, మార్చి 29న బయాలజీ, ఏప్రిల్ 2న సోషల్ స్టడీస్ అయితే ఎగ్జామ్స్ అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. సో 10th class వారికి సంబంధించి హాల్ టికెట్స్ అయితే వచ్చేసినాయి. సో ఎగ్జామ్స్ డీటెయిల్స్ అయితే ఇవి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.